ఫ్రిజ్‌పై వీటిని పెడుతున్నారా? ఇంట్లో అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. జాగ్రత్త. తరచుగా మనం ఫ్రిజ్ పైన ఏదో ఒకటి ఉంచుతాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఫ్రిజ్ పైన కొన్ని వస్తువులను ఉంచడం వల్ల ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. పొరపాటున కూడా వీటిని ఫ్రిజ్లో ఉంచకండి. చెడు రోజులు మొదలవుతాయి. అలంకరణ కోసం మనం తరచుగా ఫ్రిజ్ పైన మొక్కలను ఉంచుతాం. వాస్తు శాస్త్రం ప్రకారం వెదురు మొక్కలను రిఫ్రిజిరేటర్ పైన ఎప్పుడూ ఉంచకూడదు. వెదురు మొక్కకు ఎటువంటి ప్రయోజనం ఉండదని నమ్ముతారు. అలంకరణ కోసం ఫ్రిజ్పై ట్రోఫీలు లేదా అవార్డులను కూడా ఉంచుతారు. ఇది అస్సలు చేయకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఫ్రిజ్ పైన ఏదైనా వస్తువు ఉంచడం అశుభం అని చెబుతున్నారు హిందూ పండితులు. బంగారం, వెండి వస్తువులు లేదా డబ్బును పొరపాటున కూడా ఫ్రిజ్ పైన ఉంచకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి వ్యాపారంలో నష్టాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. దీనితో పాటు ఆర్థిక సంక్షోభం కూడా ఉంది. మందులను రిఫ్రిజిరేటర్ పైన ఉంచడం వల్ల వాటి ప్రభావం పోతుంది. దీనితో అనారోగ్యం బారిన పడతారు. రిఫ్రిజిరేటర్ నుండి వెలువడే వేడి ఔషధాలపై ప్రభావం చూపుతుందని సైన్స్ చెబుతోంది. వాస్తు శాస్త్రం ప్రకారం రిఫ్రిజిరేటర్ ఉంచడానికి పశ్చిమ దిశ మంచిది. ఇది కాకుండా నైరుతి దిశ కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. అలాగే రిఫ్రిజిరేటర్ను ఎల్లప్పుడూ గోడకు కనీసం ఒక అడుగు దూరంలో ఉంచాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.